నేడు తిరుమలలో భక్తుల రద్దీ చాలా వరకు తగ్గింది. దర్శనం సులభంగా జరుగుతుంది. తిరుమలలో నేడు భక్తుల రద్దీ తగ్గింది. సోమవారం కావడంతో భక్తుల రద్దీ అంతగా లేదు. కంపార్ట్మెంట్లన్నీ ఖాళీగానే ఉన్నాయి. వచ్చిన భక్తులకు వెంటనే స్వామివారి దర్శనం అవుతుంది. పెద్దగా వేచి ఉండకుండానే శ్రీవారిని చూసే వీలు నేడు కలుగుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. సోమవారం కావడంతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే భక్తుల సంఖ్య తగ్గడం వల్ల భక్తుల సంఖ్య తిరుమలలో అంతగా లేదు. వసతి గృహాలు కూడా వెంటనే అంటే భక్తులకు దొరుకుతున్నాయి. క్యూ లైన్లన్నీ బోసిపోయి కనిపిస్తున్నాయి. గంటల తరబడి వేచి చూడకుండానే స్వామివారి దర్శించుకునే వీలు కలుగుతుంది. సహజంగా శుక్ర, శని, ఆదివారాలు మినహా మిగిలిన రోజుల్లో భక్తుల సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ ఈరోజు ఇంకా తక్కువగా ఉందని అధికారులు వెల్లడించారు. ఈరోజు తిరుమలలో వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని కంపార్ట్మెంట్లో భక్తులు వేచి చూడకుండానే స్వామివారి దర్శనంకి వెళ్ళడానికి వీలవుతుందని, నేరుగా లైన్ కదులుతుండడంతో వెంటనే శ్రీవారి దర్శనం పూర్తవుతుంది. ఉచిత దర్శనం క్యూ లైన్లోకి ఈరోజు ఉదయం టోకెన్లు లేకుండా ప్రవేశించిన భక్తులకు దర్శనానికి ఆరు గంటల సమయం మాత్రమే పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు తెలిపారు. ఇక మూడు వందల రూపాయల ప్రత్యేక దర్శనం టికెట్లు కొనుగోలు చేసిన భక్తులకు స్వామివారి దర్శనం గంట నుంచి రెండు గంటల్లోపే పూర్తవుతుందని తెలిపారు. నిన్న తిరుమల శ్రీవారిని దర్శించుకున్నది డెబ్బై ఐదు వేల మూడు వందల యాభై ఆరు మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల పదిహేను మంది తలనీలాలు సమర్పించుకున్నారు. నిన్న భక్తులు తగ్గినారని చెప్పొచ్చు. హుండీ ఆదాయం వచ్చేసి మూడు కోట్ల తొంభై. ఇక ఇంకొక విషయం, వయోవృద్ధులు, దివ్యాంగులకు తిరుమల శ్రీవారి దర్శనం ఎలా ఉంది అని అనే దానిపైన కీలక ప్రకటన చేసింది. ఏంటి అని అంటే, వయోవృద్ధుల దర్శనంపై పుకార్లను నమ్మవద్దని భక్తులకు టీటీడీ మరోమారు విజ్ఞప్తి చేసింది. వయోవృద్ధ వయోవృద్ధుల దర్శనానికి సంబంధించి తప్పుదోవ పట్టించే కొన్ని వార్తలు సోషల్ మీడియాలో గత కొంతకాలంగా చక్కర్లు కొడుతున్నాయని స్పష్టం చేసింది టీటీడీ. అలాంటి వార్తలు పూర్తిగా నమ్మకండి అని అవాస్తవమని తె తెలిపింది టీటీడీ. ప్రతిరోజు వెయ్యి మంది వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం టీటీడీ ప్రతి నెల ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటలకు మూడు నెలల ముందుగానే ఆన్లైన్ కోటాను విడుదల చేస్తుంది. టికెట్ పొందిన వ్యక్తికి యాభై రూపాయలు ఒక ఉచిత ఒక లడ్డు ఉచితంగా లభిస్తుంది.
ఇక ఇంకొక విషయం ఏంటంటే అలిపిరి నడక మార్గంలో కలకలం, భక్తుడిని కాటేసిన పాము అని చెప్తున్నారు. దాని గురించి వివరాల్లోకి వెళ్ళినట్టయితే కలియుగ వైకుంఠం తిరుమలను నిత్యం వేలాది మంది భక్తులు దర్శించుకుంటూ ఉంటారు. తిరుమల శ్రీవారి దర్శించుకునే అంటే తరిస్తూ ఉంటారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే వారిలో కొంతమంది సొంత వాహనాల్లో కొండపైకి చేరుకుంటే మరికొంతమంది ఆర్టీసీ బస్సుల్లో తిరుమల వస్తూ ఉంటారు. ఇక చాలామంది భక్తులు నడక మార్గంలో తిరుమల చేరు చేరుకొని శ్రీవారి దర్శనానికి వెళ్తూ ఉంటారు. నడక మార్గంలో వచ్చే భక్తులలో చాలామంది అలిపిరి నడక మార్గాన్ని ఎంచుకుంటే మరికొంతమంది శ్రీవారి మెట్టు గుండా కొండపైకి వస్తూ ఉంటారు. అయితే అటవీ ప్రాంతం కావడంతో అప్పుడప్పుడు భక్తులు వెళ్ళే నడక మార్గంలోకి వన్యప్రాణులు ప్రవేశిస్తుంటాయి. చిరుతలు, ఎలుగుబంట్లు నడకదారిలో కలకలం రేపాయనే వార్తలు వస్తూనే ఉంటాయి. అయితే శనివారం నడక మార్గంలో ఒక పాము కలకలం రేపింది. నడక మార్గం గుండా తిరుమల వెళ్తున్న భక్తుల్ని కాటేసింది. చీరాలకు చెందిన కొంతమంది భక్తులు అరిపిలి మెట్ల అలిపిరి మెట్ల మార్గం గుండా తిరుమలకు వెళ్తున్నారు. అయితే ఏదో మైలు వద్ద ఏడో మైలు వద్దకు రాగానే సమీపంలోని అటవీ ప్రాంతం నుంచి మెట్లపైకి చేరుకున్న పాము నాగేంద్ర అనే భక్తుణ్ణి కాటేసింది. మెట్లపై విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో పాము కాటేసి పారిపోయింది. దీంతో శ్రీవారి భక్తులంతా ఉలిక్కిపడ్డారు. భయంతో హాహాకారాలు చేశారు. భక్తులు ఇచ్చిన సమాచారంతో అటవీ సిబ్బంది వెంటనే అక్కడకు చేరుకున్నారు. భక్తుని తిరుమలలోని ఆసుపత్రికి తరలించాడు. అయితే భక్తుడిని కాటేసిన పాము విషపూరితమైనది కాకపోవడంతో ప్రమాదం తప్పింది. అంబులెన్స్లో వెంటనే ఆసుపత్రికి తరలించడంతో వైద్యులు చికిత్స చేశారు. ఎలాంటి అపాయం లేదని స్పష్టం చేశారు. మరోవైపు తిరుమలలో వన్యప్రాణుల సంచారం కొత్తేమి కాదు. అప్పుడప్పుడు నడక మార్గం దగ్గరకు చిరుతలు, ఎలుగుబంట్లు కూడా వచ్చిన సంఘటనలు గతంలో చోటు చేసుకున్నాయి. మరీ ముఖ్యంగా లక్షిత అనే చిన్నారిపై చిరుత పులి దాడి ఘటన తర్వాత దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. భక్తుల భద్రత కోసం అప్పట్లో టీటీడీ చేతికర్రలు కూడా పంపిణీ చేసిన పరిస్థితి. వరుసగా చిరుతలు కనిపించడంతో అప్పట్లో శ్రీవారి భక్తులు బెంబేలెత్తిపోయారు. అయితే టీటీడీ చర్యలతో ఇటీవల కాలంలో ఇలాంటి ఘటనలు తగ్గాయి. ఇక బ్రహ్మోత్సవాల గురించి తెలుసుకున్నట్టయితే శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ముహూర్తం ఫిక్స్ చేసింది టీటీడీ. అక్టోబర్ నాలుగు నుంచి ఈ బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఈ వేడుకలకు రెండు నెలల సమయం మాత్రమే ఉంది. ఈ నేపథ్యంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి శనివారం అన్నమయ్య భవనంలో అధికారులతో సమీక్షించారు. శ్రీవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై చర్చించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా విస్తృత ఏర్పాట్లు చేయాలని సూచించారు. ఈ రెండు నెలల సమయంలో చేయాల్సిన పనులపై దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ పనులు, లడ్డూల బఫర్ స్టాక్, ఉద్యాన శాఖ, ట్రాన్స్పోర్ట్, కళ్యాణకట్ట, గోశాల, శ్రీవారి సేవకుల అన్నప్రసాదము, దర్శనము, వసతి, కళా బృందాల కార్యక్రమాలు, విజిలెన్స్ విభాగము, భద్రతా ఏర్పాట్లతో పాటు మరికొన్ని అంశాలపై చర్చించారు. అక్టోబర్ నాలుగున ధ్వజారోహణం జరుగుతుంది. అంటే బ్రహ్మోత్సవాల షెడ్యూల్ చూస్తే అక్టోబర్ నాలుగున ధ్వజారోహణంతో బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. ఆరంభానికి సూచికగా ధ్వజారోహణం నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభంపైకి గరుడ పతాకం ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకు ఆహ్వానిస్తారు. ఋత్వికులు వేద మంత్రాలతో దర్శ దర్భచాపను ధ్వజస్తంభం చుట్టూ చుడతారు. దర్భంతో వేసి పేనిన తాడును ధ్వజస్తంభంపై వరకు చుడతారు. వీటి తయారీ కోసం టీటీడీ అటవీ శాఖ పది రోజుల ముందు నుంచి కసరత్తు చేస్తుంది. బ్రహ్మో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు, సాయంత్రం ఏడు గంటలకు వాహన సేవలు ఉంటాయి. అక్టోబర్ ఎనిమిదవ తేదీన గరుడ సేవ ఉంటుంది. ఇందుకోసం ప్రత్యేక ఏర్పాట్లు. ఇక అక్టోబర్ తొమ్మిదవ తేదీన స్వర్ణరథం, పదకొండవ తేదీన రథోత్సవం ఉంటాయి. ఇక పన్నెండవ తేదీన చక్ర స్నానం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల వేళ పలు రకాల ప్రత్యేక దర్శనాలను టీటీడీ రద్దు చేయనుంది. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన విషయము. అంటే నిన్నటి నుంచి ఈ రోజు ఈ రోజుటి వరకు మొత్తం వివరాలన్నీ చెప్పేశాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Like, share, subscribe.